తెలంగాణ వ్యాప్తంగా పదిహేడు లోక్సభ స్థానాలతో పాటు ఓ అసెంబ్లీ స్థానానికి, అంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి Polling ప్రారంభమైంది. మనం చందానగర్లోని ఒక Polling బూత్ దగ్గర ఉన్నాం. ఇక్కడ బారికేడ్లు ఏర్పాటు చేశారు. లోపలికి ఓటర్లు ఇక్కడి నుంచి కూడా లోపలికి వెళ్తారు. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత క్యూ లైన్లో అక్కడ బూత్లు ఏర్పాటు చేశారు. లోపల ఎవరెవరు ఏ నెంబర్ బూత్లోకి వెళ్ళాలి, ఎంట్రీ మేల్ ఫిమేల్ అనేది కూడా మెన్షన్ చేశారు. ఎక్కడ కూడా ఏమాత్రం గందరగోళ పరిస్థితి లేకుండా కూడా Polling బూత్ దగ్గర ఏర్పాట్లు కనిపిస్తున్నాయి. మనం లోపలికి ఎంటర్ అవగానే ఆ ఓటర్ కార్డుతో లోపలికి ఎంటర్ అవుతున్న వారు వీళ్ళంతా కూడా గమనించడం జరుగుతుంది. పోలీసులు ఒక పక్క లోపల Polling జరుగుతున్న పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఐదు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. వీరిలో మహిళలు యాభై మంది అభ్యర్థులు ఉన్నారు. ముఖ్యంగా పోటీ ఎలా ఉందంటే సికింద్రాబాద్ పార్లమెంటు సంబంధించి నలభై ఐదు మంది అభ్యర్థులు పోటీ ఉండగా మెదక్ ఆ తర్వాత స్థానంలో ఉంది. మెదక్ పార్లమెంటు స్థానానికి సంబంధించి నలభై నాలుగు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. అతి తక్కువగా ఆదిలాబాద్ జిల్లాలో కేవలం పన్నెండు మంది అభ్యర్థులు, అక్కడ ఆదిలాబాద్ పార్లమెంటు పరిధికి సంబంధించి పన్నెండు మంది అభ్యర్థులు పోటీ ఉన్నారు. మొత్తంగా తెలంగాణ వ్యాప్తంగా మూడు కోట్ల ముప్పై రెండు లక్షల ముప్పై రెండు వేల మందికి పైగా ఓటర్లు ఉన్నారు. వీరిలో యువత ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సహజంగా Polling అంటేనే యువత అంటే కొత్తగా ఓట్లు వచ్చిన వాళ్ళు కానీ, మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకున్న ఓటర్లతో పాటు యువత ప్రభావం కనిపిస్తుంది. అలాంటిది తెలంగాణలో మొత్తం యువ ఓటర్లు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల మందికి పైగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది Polling కేంద్రాలను ఏర్పాటు చేయగా ఇందులో తొమ్మిది వేల తొమ్మిది వందలు సమస్యాత్మక Polling కేంద్రాలు గుర్తించారు. అంటే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న Polling కేంద్రాలు కానీ, ఎక్కువగా గొడవలు అవుతూ ప్రతి Polling సంబంధించి కూడా వివాదంగా ఉన్న Polling కేంద్రాలు కానీ, ఇలా ఇవన్నీ కూడా తొమ్మిది వేల తొమ్మిది వందల Polling కేంద్రాలని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పటికే మొత్తం అన్ని Polling స్టేషన్లతో పాటు ముఖ్యంగా Polling జరుగుతున్న ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రత కనిపిస్తుంది. అంతా కూడా మొత్తం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. నలుగురు కంటే ఎక్కువ ఎక్కడా కూడా గుమిగూడకూడదని చెప్పి కూడా నిబంధనలు ఉన్నాయి. కాబట్టి ఎక్కువ మంది రోడ్లపైకి రావడం, ప్రచారాలు చేయడం, ఓటర్లని ప్రలోభ పెట్టడం అనేది కూడా ఏమాత్రం కూడా అవకాశం లేని పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఐదు వేల మందికి పైగా పోలీసులు ఈ భద్రతకు సంబంధించి, Polling భద్రతకు సంబంధించి విధుల్లో పాల్గొన్నారు. కేంద్రం నుంచి నూట అరవై నాలుగు కంపెనీలకు సంబంధించిన పారా మిలిటరీ బలగాలు కూడా రంగంలో దిగాయి. ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమైన Polling సాయంత్రం ఆరు గంటల వరకు జరుగుతుంది. రాష్ట్రంలో ముఖ్యంగా అంటే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో అంటే పస్ పదమూడు అంటే మొత్తంగా ఎక్కువగా ఎక్కడైతే వరంగల్ కానీ ఆ చుట్టుపక్కల మావోయిస్టులు ప్రభావితం ఎక్కువగా ఉంటుందో ఆ Polling కేంద్రాలకు సంబంధించి మొత్తం పదమూడు అసెంబ్లీ Polling కేంద్రాలను గుర్తించారు. అక్కడ నాలుగు గంటల లోపే, అంటే నాలుగు గంటలకల్లా అక్కడ పూర్తిగా Polling అనేది ముగుస్తుంది. ఎర్లీగా అక్కడ Polling ముగిస్తే, అంటే రెండు గంటల ముందే అక్కడ Polling ముగించేస్తున్నారు. దానివల్ల బ్యాలెట్ బాక్స్, ముఖ్యంగా అక్కడ సంబంధించిన ఈవీఎంలు అనేవి తరలించాల్సి వస్తుంది. కాబట్టి అదే ఆ ప్రాంతాల్లో ఆరు గంటలకి Polling ముగిస్తే ఆ తర్వాత ఈవీఎంలు తరలించడం అనేది కొంత కష్టసాధ్యమైన పరిస్థితి, కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ ప్రాంతాల్లో, అంటే రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ఆరు గంటలకి Polling ముగిస్తే మావోయిస్టు ప్రభావం ఉన్న పదమూడు అసెంబ్లీ స్థానాల్లో నాలుగు గంటలకే ముగుస్తుంది. ఈ విధంగా మొత్తం Polling జరుగుతున్న ప్రాంతాన్ని మనం చూస్తున్నాం, Polling కేంద్రాన్ని చూస్తున్నాం. ఇప్పటికే సీఈఓ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు, ప్రతి ఒక్కళ్ళు కూడా నిర్భయంగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి కూడా కోరడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది మనం ఒకసారి మాట్లాడుకుంటే ఆ పరిస్థితి ఎక్కువగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో కనిపిస్తుంది. ఇప్పటికే అక్కడ హై అలర్ట్ ప్రకటించారు. ముఖ్యంగా ఆ ప్రాంతాల్లో మావోయిస్టులు కూంబింగ్ నిర్వహించడం కానీ, భూపాలపల్లి, ములుగు ఈ ప్రభావం ఈ ప్రభావం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మావోయిస్టులకు సంబంధించి ఇప్పటికే ఒక నిఘా పెట్టారు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సరిహద్దుల్లో పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. సహజంగా మావోయిస్టులు ఎప్పుడే Polling జరిగినా కానీ ఆ Polling సంబంధించి బహిష్కరిస్తూ ఉంటారు. ఈ ఎన్నికలకి మావోయిస్టులంతా కూడా విరుద్ధం కాబట్టి ప్రజాస్వామ్యంలో జరుగుతున్న ఒక పక్క అంటే వాళ్ళకి నచ్చని పరిస్థితులకి వాళ్ళు ఎన్నికల్ని వ్యతిరేకిస్తారు, పోలింగ్ను బహిష్కరిస్తారు. అదే ప్రభావం అనేది మావోయిస్టు ప్రాంతాల్లో కూడా ఉంటుంది కాబట్టి అక్కడ కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా Polling ముమ్మరంగా సాగుతోంది. ఇప్పటికే ఒకసారి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, ఆ తర్వాత నామినేషన్ ప్రక్రియ, ఆ తర్వాత నామినేషన్ ఉపసంహరణ, ప్రచారం, తిరిగి ఈరోజు ఇది ఫైనల్ వార్. ఇది ఎవరి భవితవ్యం ఎలా ఉంటుంది, ఓటర్లు ఎటువైపు ఉంటారనేది కూడా నిర్ణయించే రోజు ఇది. కాబట్టి ఈరోజు కీలకమైనది. ఒకసారి మనం Polling బూత్ దగ్గర చూస్తే ఎవరెవరు అభ్యర్థులు పోటీలో ఉన్నారనేది కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఒక డిస్ప్లే అనేది కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటివరకు జరిగిన కోడ్ నిబంధనకు సంబంధించి ఉల్లంఘన కేసుల గురించి మనం మాట్లాడుకుంటే తెలంగాణ పార్లమెంటు పరిధిలో ఈ ఎన్నికల్లో ఎనిమిది వేల ఆరు వందల కేసులు నమోదయ్యాయి. ఎక్కడైతే కోడ్ ఉల్లంఘించి నిబంధనలు విరుద్ధంగా వ్యవహరించారో వారిపై కేసులు నమోదు చేశారు. దాంతోపాటు రాష్ట్రంలో మూడు వందల ఇరవై కోట్లకు సంబంధించి డబ్బు కానీ మద్యం కానీ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ విధంగా తెలంగాణ లోక్సభ అదేవిధంగా ముఖ్యంగా పార్లమెంటుకు సంబంధించి Polling ముమ్మరంగా సాగుతోంది. ఉదయం నుంచి కూడా చాలా చోట్ల Polling కేంద్రాలకు భారీ స్థాయిలో ఓటర్లు తరలి వస్తున్నారు. అయితే కొన్ని చోట్ల ఎక్కడైనా కానీ ఈవీఎంలు మొరాయించే పరిస్థితి ఉంటే ఈసీఐలకు సంబంధించిన ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి ముగ్గురు ఇంజనీర్లు ఏర్పాటు చేశారు. ఎక్కడ ఈవీఎంతో సమస్య తలెత్తినా కానీ వెంటనే దాన్ని పరిష్కరించేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ విధంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈరోజు Polling సంబంధించి చాలా కీలకమైన రోజు. భద్రత పరంగా కట్టుదిట్టమైన ఏర్పాట్లతో పాటు ఓటర్లు ఓటర్లో కూడా ఇప్పటికే అవగాహన తీసుకొచ్చారు. శేష ABP Desam, Hyderabad.